Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి వినాయక చవితి సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ ఇంకా ఉన్నాయి. సో ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అనేటువంటి నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో దీని యొక్క ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ అయితే ఉంటుంది. మనం డేట్ వైజ్గా అండ్ టాపిక్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ మొత్తం కంప్లీట్ తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి దీన్ని టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఎకానమీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఉండవు అనమాట. సో ఇక్కడ అందుకనే మనం సపరేట్గా ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేసాం. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించిన కోర్సెస్ కూడా వన్ నైంటీ నైన్కే ఉన్నాయి. అండ్ నైంటీ నైన్ రూపీస్కే ఎస్జిటి డిఎస్సికి సంబంధించి టెట్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. వీటి వీటి యొక్క ప్రైజెస్ అనేది త్వరలో పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆ కోర్సు లేదు అభ్యర్థులు లేరు అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఆయుష్లో మూడు వందల ఎనిమిది పోస్టుల నియామకానికి జాబ్ క్యాలెండర్ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెలలోనే నోటిఫికేషన్, నవంబర్లో పరీక్ష, ఇతర రాష్ట్రాల అభ్యర్థులతో భర్తీకి స్కెచ్, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు తీరుపై సర్వత్రా విమర్శలు అని చెప్పేసి ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఆయుష్లో ఫార్మసిస్ట్ ఉద్యోగానికి రెండు సంవత్సరాల కాల పరిమితి కలిగినటువంటి ఆయుష్ డిప్లొమా ఇన్ ఫార్మసిస్ట్ కోర్సును కనీస విద్యార్హతగా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏ విద్యా సంస్థలో కూడా ఇప్పటి వరకు ఆ కోర్సు లేదంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఆ కోర్సు చదివినటువంటి అభ్యర్థులు అసలే లేరు. కానీ రాష్ట్రంలో ఆయుష్ దవాఖానాల్లో ఉన్నటువంటి మూడు వందల ఎనిమిది ఖాళీ పోస్టుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. సో మూడు వందల ఎనిమిది పోస్టుల నియామకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు సెప్టెంబర్ నెలలో నోటిఫికేషన్ జారీ చేసి నవంబర్లో పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏకంగా జాబ్ క్యాలెండర్లో ప్రకటించింది. విచిత్రం అనిపించినా ఇదే నిజం అంటూ చూడవచ్చు. కొందరు అధికారుల నిర్వాహకంతో రాష్ట్రంలోనే ఇప్పటి వరకు లేనటువంటి కోర్సు అర్హతతో ప్రభుత్వం ఆయుష్ పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల నిరుద్యోగుల నుంచి ఆందోళన వ్యక్తమవుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఖాళీల భర్తీపై సర్కార్ నజర్ అంటూ కూడా ఇచ్చారు. రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీపై నిరుద్యోగులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేందుకు సో ఆ ఖాళీలకు సంబంధించినటువంటి కసరత్తు చేస్తున్నట్లుగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇందులో భాగంగా ఆగస్టు రెండున ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అయితే మనకు విడుదల చేసింది. అయితే ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం వైద్య ఆరోగ్య శాఖలో పలు ఖాళీల భర్తీ కోసం ప్రభుత్వం ఇటీవల ప్రకటన చేయగా, తాజాగా ఆయుష్ డిపార్ట్మెంట్లోని ఫార్మాసిస్టుల భర్తీ కోసం ఇదే నెలలో మనకు నోటిఫికేషన్ ఇచ్చేందుకు తెలంగాణ హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డు సమాయత్తమవుతుంది. కానీ రెండు సంవత్సరాల కాల పరిమితి కలిగినటువంటి AYUSH diploma in pharmacist course చదివిన అభ్యర్థులు తెలంగాణలో ఒక్కరు కూడా లేకున్నా మూడు వందల ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్లో కూడా వాటికి సంబంధించినట్టు ఇక్కడ హైలైట్ చేయడం జరిగిందంటే ఆయుష్ పోస్టులకు సంబంధించి మనకి ఏవైతే ఈ నెలలో నాలుగు వేల పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది కదా, ఇది మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా. సో దానిలో మనకు ఆయుష్కు సంబంధించిన పోస్టులు అనేది మూడు వందల ఎనిమిది ఉన్నాయట. కాకపోతే దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ తోటి తెలంగాణలో ఎవరు లేరు అని చెప్పేసి ఇక్కడైతే ఒక వార్త అయితే మనకు రావడం జరిగింది. మరి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సిందే. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఉపాధ్యాయ ఖాళీలు రెండు వందల ఐదు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మనకు రాబోయేటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలకు సంబంధించి ఒక అప్డేట్ ఈరోజు మనకు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కొత్త డిఎస్సికి పోస్టుల గుర్తింపునిచ్చారు. మరో ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులకు ఉద్యోగ ప్రకటన ఇవ్వడానికి భవిష్యత్తు ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం అని ఉప ముఖ్యమంత్రి మనకు ఇటీవల భట్టి విక్రమార్క హైదరాబాద్లో రవీంద్ర భారతిలో మనకు గురు పూజోత్సవం సందర్భంగా చెప్పడం జరిగిందనమాట. సో దానిలో భాగంగా మనకు జిల్లాల వారీగా ఈ ఉపాధ్యాయ ఖాళీలు అన్నట్టు ఆరా తీస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. దానిలో ఇక్కడ చూసినట్లయితే మనకు మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇక్కడ మొత్తం ఇక్కడ పాఠశాలలు ఆరు వందల డెబ్బై ఏడు ఉండగా వీటి పరిధిలో మొత్తం మూడు వేల ఇరవై ఎనిమిది ఉపాధ్యాయ పోస్టులు ఉండగా ప్రస్తుతం ఇరవై నాలుగు వందల అరవై నాలుగు మంది ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. ఖాళీలు మొత్తం నాలుగు వందల ఎనభై తొమ్మిది ఉండగా ఇటీవల జరిగినటువంటి డిఎస్సిలో మూడు వందల ఇరవై నాలుగు పోస్టులను నోటిఫై చేసి పరీక్షలు నిర్వహించారు. త్వరలో వాటి ఫలితాలు కూడా వెలువడనున్నాయి. అయితే రెండు నెలల కిందట జరిగినటువంటి బదిలీలు పదోన్నతుల సర్కార్ పదోన్నతులతో సర్కారు బడుల్లో చాలా చోట్ల ఖాళీలు ఏర్పడ్డాయి. బీఈడి డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు వేల వేలలో ఉండడంతో ఇటీవల జరిగినటువంటి డిఎస్సిలో అవకాశం దక్కలేదని చెప్పేసి ఇక్కడ భావిస్తున్నట్టు చూడవచ్చు. సో దానిలో భాగంగా ఇక్కడ మనకు ఎస్జిటి ఖాళీలు అయితే ఈ పర్టికులర్ డిస్టిక్ సంబంధించి మనకు ఎక్కువ ఉండబోతున్నాయి. ఎస్జిటికి సంబంధించి నూట అరవై రెండు ఖాళీలు ఉంటున్నాయి. టోటల్గా రెండు వందల ఐదు ఉన్నాయి. ఇక మిగతా వాటికి సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు. అంటే ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా మనకు అన్ని వన్ డిజిట్ నెంబర్సే ఉన్నాయన్నమాట. ఈవెన్ ఫైవ్ వేకెన్సీస్ ఎబో కూడా ఒక పోస్ట్ కూడా లేదు మనకి. ఎస్జిటికి సంబంధించి అసలు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన పరిస్థితి ఈ రకంగా ఉంటుంది. అసలు పోస్టులే ఉండవు. కొన్ని కొన్ని పోస్టులకు కొన్ని కొన్ని జిల్లాలో ఆయా సబ్జెక్టుకి సంబంధించి కూడా ఈ ఆరు వేల పోస్టులు ఉన్నాయి. ఎందుకంటే మనకు పదకొండు వేల పోస్టులు ఇస్తేనే రెండు మూడు వేకెన్సీస్ వచ్చినాయి. ఐదు ఆరు వేలు ఇస్తే కనీసం ఒక్క పోస్ట్ కూడా రాదన్నమాట. ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. ఎస్జిటి వాళ్ళకైతే ఇక్కడ వేకెన్సీ అయితే కనబడుతున్నాయి. ఇక నెక్స్ట్ విషయం అయితే అప్లోడ్ చేసిన పాత మార్కులే అంటే ఇక్కడ చూడవచ్చు. టెట్ మార్కుల సవరణకు అభ్యర్థుల తంటాలు అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. టెట్ మార్కుల సవరణలో కొత్తగా చిక్కులు వచ్చి పడ్డాయి. కొత్త మార్కులు అప్లోడ్ చేసినా ఇంకా పాత మార్కులు చూపిస్తున్నాయి. కొందరు అభ్యర్థులు సీటెట్ మార్కులు అప్లోడ్ చేయగా ఇప్పుడు అవి కనిపించడం లేదు. ఓ అభ్యర్థి ఈ నెల రెండున అప్లికేషన్ అప్లోడ్ చేయగా నూట ఇరవై తొమ్మిది మార్కులు చూపించింది. మూడు రోజుల క్రితం చూడగా పాత మార్కులే తొంభై ఒక్క మార్కులే చూపిస్తున్నది. సో మరో అభ్యర్థి ఎడిట్ ఆప్షన్లోకి వెళ్తే సబ్జెక్ట్ గణితం సైన్స్ అని చూపిస్తుంది. వాస్తవానికి సదరు అభ్యర్థి సోషల్ స్టడీస్ ఎగ్జామ్ రాసిన వ్యక్తి అంట. సో ఇటువంటి మిస్టేక్ చూడండి. సో ఇక హాల్ టికెట్ నెంబర్ ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చిన వెబ్సైట్లో అవకాశం లేకుండా పోయింది. ఇవే కాకుండా అనేక తప్పిదాలు చో చోటు చేసుకున్నట్లు అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. కొంతమంది నాకు కూడా కామెంట్ చేయడం జరిగింది వాట్సాప్లో. సో రెండు వేల పదిహేడు డిసెంబర్లో టెట్ పరీక్ష జరగలేదు, జూలై ఇరవై మూడున జరిగింది. సో ఆగస్టు నాలుగున ఫలితాలు ఇచ్చారు. కానీ అప్పుడు ఎడిట్ ఆప్షన్ మాత్రం రెండు వేల పదిహేడు డిసెంబర్ ఒకటని చూపిస్తుందట. అసలు యాక్చువల్ రెండు వేల పదిహేడులో టెట్ జరగలేదని చెప్పేసి ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. ఇంకా దాంతోపాటు ఫైనల్ కీపై మరిన్ని అభ్యంతరాలు వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ప్రశ్న నెంబర్తో పాటుగా ఇచ్చారు. అండ్ ఫైనల్ కీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇంకా కీ మిస్టేక్ ఉందని చెప్పేసి అభ్యంతరాలు వస్తున్నట్లుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూద్దాం ఇక్కడ. సో ఇదే అప్డేట్ మనకు వేరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక టెన్త్తో సెంట్రల్ కానిస్టేబుల్స్ అని చెప్పి చూడవచ్చు. మనకు రీసెంట్గా ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక ఉద్యోగాలకు మనకు ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది. చాలా మంచి అవకాశం. ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వీటికి అప్లై చేసుకోండి. ఈరోజు మనకు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, వీటికి సంబంధించినటువంటి పీఈటీ కావచ్చు, ఈ పిఎంటీ టెస్ట్లు అనేది ఎట్లా కండక్ట్ చేస్తారు, ఎగ్జామ్ సంబంధించిన సిలబస్ ఏంటి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి మనకు ఒక మంచి ఆర్టికల్స్ అయితే ఈరోజు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే దీన్ని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ మనం నిన్న దీనికి సంబంధించి అయితే వీడియో కూడా చేయడం జరిగింది. ఎస్ మనకు రైల్వే శాఖ నుంచి ఎన్టీపీసీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దాదాపుగా ఎయిట్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నేను కంప్లీట్ వీడియో చేశాను, ఎవరైనా చూడకుండా ఆ వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మనకు సికింద్రాబాద్ జోన్లో కూడా ఇక్కడ ఫోర్ సెవెంటీ ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. డిగ్రీ అర్హతతోటి మీరు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి ఉద్యోగాలు మీకు. And tenth class and intermediate అర్హతతో కూడా మనకు ఎన్టీపీసీ మరొక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయబోతుంది. సో ప్రతి ఒక్కరు వీటికి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఏజ్ కూడా థర్టీ సిక్స్ ఇయర్ వరకు అయితే ఛాన్స్ అయితే ఉంది కనుక ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. నేను ఈవినింగ్ ఆల్రెడీ పూర్తి వీడియో చేశాను. ఆ వీడియో చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే, ఆల్రెడీ మీరు ప్రిపేర్ అవుతున్నారు కనుక ఇటువంటి వాటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మనం ప్రిపేర్ అవుతున్న జాబే రావాలని లేదు. ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే మనం ప్రిపేర్ అయ్యే జాబ్ కాకుండా ఇతర నోటిఫికేషన్ మనం అప్లై చేసినప్పుడు అవి రాసినప్పుడు అవి వచ్చేటువంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి హిస్టరీకి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ సాక్షి ప్లేస్లో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు భూగోళ శాస్త్రానికి సంబంధించిన వాటిపైన కూడా, పర్యావరణానికి సంబంధించిన వాటిపైన కూడా ఆర్టికల్స్ ఉన్నాయి. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే గుర్తింపు అంటూ చూడవచ్చు, ఉపాధి కల్పన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ నియంత్రణలో ట్రాన్స్జెండర్లు రాష్ట్ర చరిత్రలో మొదటిసారి విధాన నిర్ణయం. తమిళనాడు గతంలో ఎస్ఐలుగా రిక్రూట్మెంట్ కేరళ, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కానిస్టేబుల్గా అని ఇక్కడ చూడవచ్చు. సో మనకు హైదరాబాద్ ట్రాఫిక్ నియంత్రణకు ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ట్రాన్స్జెండర్లను థర్డ్ జెండర్గా గుర్తించాలని రెండు వేల పద్నాలుగులో సుప్రీం ఇచ్చినటువంటి తీర్పు మేరకు కేంద్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయడంతో పాటు పాలసీ డెసిషన్ కూడా తీసుకుంది. ఈ రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి ఈ తీర్పు పేరు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్ తీర్పు ఇది. ఆ తీర్పు ఏంటనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనకు ఈ కరెంట్ అఫేర్ ఏంటంటే మనకు ఈ ట్రాఫిక్ నియంత్రణకు తెలంగాణలో ట్రాన్స్జెండర్లను అయితే నియమించబోతున్నారు. సో హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణకు ట్రాన్స్జెండర్లు వాలంటీర్లుగా నియమించుకోవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అధికారులను సూచించారు. హోంగార్డ్స్ తరహాలో ట్రాన్స్జెండర్లకు ఈ విధులు అప్పగించాల అప్పగించాలన్నారు. సో వారికి ప్రతి నెల కొంత స్టైఫండ్ ఇవ్వాలని, ఫలితంగా కొద్ది మేర ఉపాధి కలిగించినట్లు అవుతుందని చెప్పేసి ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టు చూడండి. నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. మనకు ముఖ్యంగా సొసైటీ పరంగా మనకు ఈ ఈ వీటికి సంబంధించినటువంటి చాప్టర్ కూడా మనకు ఉంటుంది సొసైటీలో. సో ఆ రకంగా మనకు కరెంట్ సొసైటీలో భాగంగా ఇటువంటి క్వశ్చన్స్ మనకు అడగవచ్చు. ముఖ్యంగా గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇటువంటి కొంత మీకు అక్కడ రాసుకోవడానికి కూడా పనిచేస్తాయి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే శ్రీ విజయపురంగా పోర్ట్ బ్లేయర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. మరో చారిత్రాత్మక నగరం పేరు మారింది. అండమాన్ నికోబార్ దీవుల యొక్క రాజధాని ఏదైతే మనకు పోర్ట్ బ్లేయర్ పేరును శ్రీ విజయపురంగా మారుస్తున్నట్లు మనకు కేంద్ర ప్రభుత్వం ఇక్కడ డిసిషన్ తీసుకున్నట్లు చూడవచ్చు. సో ఇది బ్రిటిషర్ల ముద్రను తొలగించేందుకే నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. శ్రీ విజయపురం అనేది భారత స్వతంత్ర పోరాటం పోరాటంలో సాధించిన ఘన విజయానికి ప్రతీకగా చెప్తున్నారు. దేశ చరిత్రతో పాటు స్వాతంత్ర సంగ్రామంలో అండమాన్ నికోబార్ దీవుల పాత్ర ప్రత్యేకమైందని చెప్పేసి పేర్కొంటూ మనకు ఎక్స్ వేదికగా నిన్న హోంశాఖ దీన్ని నేమ్ చేంజ్ చేస్తున్నట్లయితే ప్రకటించింది. గుర్తుంచుకోండి. ఇటీవల శ్రీ విజయపురంగా ఏ నగరం పేరు మార్చారని చెప్పేసి అడగవచ్చు, పోర్ట్ బ్లేయర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ మంకీ ఫాక్స్ వ్యాక్సిన్కు మనకు WHO ఆమోదం తెలపడం జరిగింది. ఇది కూడా ఇలా ఈరోజు వచ్చినటువంటి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ కింద చెప్పవచ్చు. సో పద్దెనిమిది ఏళ్ళ పైబడిన వారిలో వినియోగానికి అనుమతి, ఇది గుర్తుంచుకోండి. ఎవరికి ఇది అనుమతి అంటే ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉండాలి, అంటే వయోజనులు. సో మంకీ ఫాక్స్పై పోరాటంలో ముందంజ ముందడుగు పడింది. ఇక్కడ చూసినట్లయితే మనకు బవేరియన్ నో నోర్డిక్ సంస్థ తయారు చేసినటువంటి వ్యాక్సిన్ను వినియోగించడానికి తొలిసారి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO శుక్రవారం ఆమోదం తెలిపింది. ఈ బవేరియన్ అనేది మనకు స్విట్జర్లాండ్లో ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఈ నోర్డిక్ సంస్థ దీన్ని తయారు చేసింది, అది గుర్తుంచుకోండి. ప్రస్తుతం మంకీ ఫాక్స్ కేసులు బయటపడ్డ ఆఫ్రికా దేశాలతో పాటు ఇతర దేశాలు ఈ వ్యాధిని ఎదుర్కోవడానికి ఇది కీలకంగా ఒక ముందడుగు అవుతుందని చెప్పేసి WHO general అయిన జనరల్ డైరెక్టర్ జనరల్ అయినటువంటి టెడ్రోస్ అథనమ్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. తాజా నిర్ణయంతో వ్యాక్సిన్ ఇక్కడ మనం చూసినట్లయితే ఆ వ్యాక్సిన్ ఈ గావి అలయన్స్తో పాటు యూనిసెఫ్ వంటి సంస్థలు కొనుగోలు చేయడానికి వీలవుతుందంట. సో తయారీ సంస్థ ఒకటే కావడంతో ప్రస్తుతం పరిమిత సంఖ్యలో వెలువడేటువంటి ఛాన్స్ ఉన్నట్టు ఇక్కడ ఇచ్చారు. అదే పద్దెనిమిది ఏళ్ళ వయసు పైబడిన వారికి మాత్రమే ఈ వ్యాక్సిన్ రెండు డోసుల్లో ఇవ్వవలసి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇది మొదటి వ్యాక్సిన్ కనుక చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇటీవల మనకు ఈ మంకీ ఫాక్స్కి సంబంధించినటువంటి న్యూస్ మనం ఎక్కువ వార్తల్లో చూస్తున్నాం కనుక క్వశ్చన్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దక్షిణ మధ్య రైల్వేకు ఐదు ఇంధన పరిరక్షణ అవార్డులు అంటే ఇక్కడ చూడవచ్చు. రైలు నిలయానికి ఇంధన సామర్థ్యం అవార్డు అంట. ఇక్కడ చూసినట్లయితే మనకు అత్యుత్తమ ఇంధన నిర్వహణతో దక్షిణ మధ్య రైల్వే ఐదు ఇంధన పరిరక్షణ అవార్డులు అందుకుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి హైటెక్స్ హైటెక్స్లో కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ నిర్వహించినటువంటి National Awards for Excellence in Energy Management కార్యక్రమంలో అవార్డులు ఉన్నతాధికారులు అందుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో భవన విభాగంలో దక్షిణ మధ్య రైల్వే ప్రధాన కార్యాలయమైనటువంటి రైలు నిలయానికి ఇంధన సామర్థ్య అవార్డు వచ్చింది. ఇది గుర్తుంచుకోండి, ఇది రావడానికి ఛాన్స్ ఉంటుంది. రైలు నిలయానికి సంబంధించి వంద శాతం ఎల్ఈడి లైట్లు కావచ్చు, అదేవిధంగా బిఎల్డిసి ఫ్యాన్లు, ఆధునిక లిఫ్టులు అండ్ స్టార్ రేటింగ్ ఏసీలు ఏర్పాటు చేసినటువంటి దాని దానిలో భాగంగా ఈ అవార్డు వచ్చినట్టుగా అయితే వీళ్ళు చెప్తున్నట్లు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే అబుజ్మాడ్లో ఆర్మీ యుద్ధ అభ్యాస కేంద్రాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మావోయిస్టుల మధ్య సారీ మావోయిస్టుల ఉద్యమానికి ఆయుపట్టుగా ఉన్నటువంటి ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఈ అబుజ్మాడ్ అటవీ ప్రాంతంలో భారత సైన్యం పాగా వేయనుంది. సో ఈ ప్రాంతంలో యుద్ధ అభ్యాస కేంద్రం ఏర్పాటుకు కేంద్ర సర్కారు సన్నద్ధమవుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో నారాయణపూర్ జిల్లా ఓర్సా మండలం సోన్పూర్ గార్బా అటవీ ప్రాంతంలో ఈ అభ్యాస కేంద్రాన్ని ఏర్పాటు కానున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకున్న ప్లేస్ ఇంపార్టెంట్. ఇది ఏంటంటే నక్సలిజంపై పోరుకు ఒక కీలక పరిణామం కింద అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తున్నట్లు ఇక్కడ జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ మధ్య మావోయిస్టులకు చెక్ పెట్టేందుకు దానిలో లక్ష్యంగానే దీన్ని తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే విజయవంతంగా డిఆర్డిఓ మిసైల్ పరీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఫైట్ వర్టికల్ లాంచ్ మిసైల్ను డిఆర్డిఓ శాస్త్రవేత్తలు విజయవంతంగా పరీక్షించారు. సో ఈ మిసైల్ను డిఆర్డిఓ అదేవిధంగా ఇండియన్ నేవీ సంయుక్తంగా రూపొందించారు. ఇది ఇంపార్టెంట్, ఇది మనం లాస్ట్ వన్ వీక్ బ్యాక్ కూడా చూసాం. డిఆర్డిఓ అండ్ ఇండియన్ నేవీ సంయుక్తంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఒడిశాలో ఉన్నటువంటి చాందీపూర్ తీరంలో మనకి ఇండియన్ నావెల్ షిప్ నుంచి మనకి విఎల్ఎస్ఆర్ఆర్ఎస్ ఏఎంను ప్రయోగించినట్లుగా డిఆర్డిఓ ఒక ప్రకటనలో అయితే మనకు తెలపడం జరిగింది. సో తక్కువ ఎత్తులో అధిక వేగంతో ల్యాండ్ బేస్డ్ వర్టికల్ లాంచర్ను ఈ పరీక్ష ఆ పర్పస్లో దీన్ని నిర్వహించామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో అది ఎవరు దీన్ని కలిసి చేశారనేది ఇంపార్టెంట్, డిఆర్డిఓ అని చెప్పేసి నా డిఆర్డిఓ అండ్ మనకి ఇక్కడ ఇండియన్ నావెల్ సంయుక్తంగా చేశాయి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే కావాలన్నప్పుడే వర్షం అంటూ చూడవచ్చు, వద్దనుకుంటే రాదు, అవసరం ఉన్నప్పుడే జల్లులు, వర్షాన్ని నియంత్రించే దిశగా శాస్త్రవేత్తలు అడుగులు. సో మిషన్ మౌసంలో భాగంగా త్వరలో పరిశోధనలు, సో క్లౌడ్ చాంబర్ ఏర్పాటు చేసి మేఘాలపై అధ్యయనం అంటూ చూడవచ్చు. ఇది మన ఏది కేంద్ర మంత్రివర్గం దీనికి సంబంధించి అయితే రీసెంట్గా ఆమోదం తెలిపింది. ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే భారత శాస్త్రవేత్తలు ప్రణాళిక చేస్తున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను కేంద్ర మంత్రివర్గం తాజాగా ఆమోదించినటువంటి ఈ మిషన్ మౌసంలో భాగంగా వచ్చే ఐదేళ్లలో కీలక పరిశోధనలు జరగనున్నాయి. సో వడగండ్లు కావచ్చు, ఉరుములు, మెరుపులు కూడా నియంత్రించేటువంటి దిశగా ఆలోచిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. దీనిపై క్లౌడ్ సీడింగ్ ప్రధానంగా దానిపైన పరిశోధనలు కొనసాగుతాయంట. ఇక్కడ మనం క్లౌడ్ సీడింగ్ అంటే ఏంటి, జనరల్గా ఆకాశంలో కొన్ని పదార్థాలను చల్లడం ద్వారా మనకేంటి ఆ మేఘాలను ప్రభావితం చేయడాన్ని క్లౌడ్ సీడింగ్ అంటాం. దానిలో భాగంగా ప్రస్తుతం మనకి ఏం యూజ్ చేస్తున్నారు, చాలా ఇంపార్టెంట్ ఇది ప్రీవియస్ బిట్, సిల్వర్ అయోడైడ్, అదేవిధంగా పొటాషియం అయోడైడ్, డ్రై ఐస్ లాంటి వాటిని ఈ మనకు క్లౌడ్ సీడింగ్ ప్రక్రియకి యూజ్ చేస్తున్నారు. సో దీనిపైన ఇప్పుడు వీళ్ళు ఈ మేఘాలపైన అధ్యయనం చేయబోతున్నా చేయబోతున్నారు. దానికి సంబంధించిన పేరేంటిది, మిషన్ మౌసమ్. చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాలి. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ఆమోదం తెలిపింది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చచ్చిన చేపల ఈత సామర్థ్యాలు క్షిపణులకు దారి చూపే పావురాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో హాస్య వైజ్ఞానిక సాధనకు ఐజీ నోబెల్స్ బహుమతులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో క్షిపణులకు దారి చూపేందుకు పావురాలను ఉపయోగించడంలోని సాధ్యాసాధ్యాలు అన్వేషించడం, చనిపోయినటువంటి చేపల ఈత సామర్థ్యాలు పరిశీలించడం వంటి అధ్యయనాలకు అధ్యయనాలకు గాను గురువారం జరిగినటువంటి హాస్య వైజ్ఞానిక కార్యక్రమంలో ఈ ఐజీ నోబెల్స్ బహుమతులు అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఏటా ప్రఖ్యాత నోబెల్ బహుమతుల బహుమతులు ప్రకటించేటువంటి నెల రోజుల ముందు వీటిని ప్రకటిస్తారట. దీనిలో భాగంగా మనకు ఇక్కడ ఈ Annals of Probables Research magazine వెబ్సైట్ను Massachusetts institute of technology వేదికగా మనకు ముప్పై నాలుగో వార్షిక ఐజీ నోబెల్స్ ప్రైజ్ వేడుకలు జరిగాయంట. దీనిలో మనకు ప్రజలను నవ్వించడం, ఆలోచింపజేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంట. దానిలో భాగంగా మనకు ఇక్కడ ఈ రెండింటికి నోబెల్ బహుమతులు ఇచ్చినట్టు చూడవచ్చు. అతని పేరు కూడా ఇక్కడ ఇచ్చారు. చేప బొమ్మతో విజేత జేమ్స్ లియావో అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నేత్ర సమస్యను పసిగట్టేటువంటి యాప్ అంటూ చూడవచ్చు చూడవచ్చు ఇక్కడ సైట్ కనెక్ట్ను అభివృద్ధి చేసినటువంటి ఎల్విపిఈఐ అంటూ చూడవచ్చు. మనకి ఏదైతే ఎల్వి ప్రసాద్ I institute ఉంది కదా, వాళ్ళు ఈ సైట్ కనెక్ట్ అంటూ ఒక యాప్ను తీసుకొచ్చారు. ఇది దృష్టిలోపం మీకు ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి, అంటే ప్రాథమికంగా తెలుసుకోవడానికి యూజ్ అవుతుందట. మనకు స్మార్ట్ స్మార్ట్ ఫోన్ తోటి ఐదు నిమిషాల్లోనే సమస్య ఉంటే తేలిపోతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దృష్టిలోపాలను ప్రాథమికంగా గుర్తించేందుకు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖ నేత్ర వైద్య సంస్థ ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ మనకి సైట్ కనెక్ట్ పేరుతోటి యాప్ని అయితే అభివృద్ధి చేసింది. గుర్తుంచుకోండి, ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి సైట్ కనెక్ట్ అనేది దేనికి సంబంధించినటువంటి యాప్ అనవచ్చు, లేకుంటే ఎవరు దాన్ని అభివృద్ధి చేశారంటే అడగవచ్చు. ఇంకా ఈ వీక్లో వచ్చినట్టు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ రివిజన్ చేద్దాం. సో మనం ఆల్రెడీ నిన్న చూసాం, మనకు సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. పుచ్చలపల్లి సుందరయ్య తర్వాత మనకు సిపిఎంకు నేత్రం వహి నేతృత్వం వహించినటువంటి రెండవ తెలుగు వ్యక్తిగా మనకు ఆయన పేరు పొందారు. సో ఆ పదవిలో ఉండగా కన్నుమూసినటువంటి తొలి నాయకుడు కూడా ఇతనే అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో పన్నెండేళ్ల పాటు రాజ్యసభ సభ్యుడిగా కూడా ఇతను పనిచేయడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు ఎలన్ మస్క్ నేతృత్వంలో అంతరిక్ష సంస్థ స్పేస్ ఎక్స్ అంతరిక్షంలో తొలిసారిగా మనకు ప్రైవేట్ స్పేస్ వాక్ని అయితే నిర్వహించింది. దీన్నే మనం పోలారిస్ డాన్ ప్రాజెక్ట్ అని చెప్పేసి పిలుస్తున్నాం. ఆల్రెడీ నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. ఇంకా ఆసియా పసిఫిక్ సభ్య దేశాల చైర్మన్గా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి మనకు రామ్మోహన్ నాయుడు ఎన్నిక కావడం జరిగింది. సో ఢిల్లీలో జరుగుతున్న రెండవ ఆసియా పసిఫిక్ మంత్రుల స్థాయి సదస్సులో ఇతన్ని ఏకగ్రీవంగా అయితే ఎన్నుకున్నారు. చాలా ఇంపార్టెంట్, పేరు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి ప్రైజెస్, తక్కువ ప్రైజెస్ తోటి మనం చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నాం. ముఖ్యంగా ఎకానమీ టెస్ట్ సిరీస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పటికే మనం మూడు టెస్టులు అప్లోడ్ చేస్తాం. చాలామంది ఇంకా అదర్ సబ్జెక్ట్ కూడా ఇట్లా సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా టెస్ట్ సిరీస్ అప్లోడ్ చేయండి సార్ అంటున్నారు. వీలైతే నెక్స్ట్ పాలిటీ అండ్ సొసైటీకి సంబంధించి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. మాకు ఒకవేళ వర్కౌట్ అయితే దాన్ని కూడా మేము ముందుకు తీసుకొస్తాం. సో ఇది friends, thanks for watching, thank you Arun.